Amogh garu, request to come on to stage. ఒక స్పెషల్ ప్రైజ్ ఇస్తున్నామండి. దీని పేరు ఏంటంటే జాయ్ఫుల్ ప్లేయర్. విన్ అయినా అవ్వకపోయినా హ్యాపీగా ఆడే ప్లేయర్, అసలు నాకు సంబంధం లేదు విన్నింగ్తో కానీ నేను బాగా ఆడతా అన్న ప్లేయర్స్, వీళ్ళకి స్పెషల్ అవార్డ్స్ ఇస్తున్నాం. Joyful player male, and I request Amogh garu to give it. Volleyball మేల్లో joyful player second position Sai Babu, Shivalayam 6 boys లో సాయి బాబు.
అన్న అందరికీ నమస్తే.
నమస్తేనా.
ఈరోజు gramotsavam లో మిమ్మల్ని ఫస్ట్ కలుసులు చాలా ఆనందంగా ఉన్నది. ఏ ఊరు నుంచి వచ్చారా మీరు?
నకిరేకల్ అన్న, నల్గొండ డిస్టిక్, ఓగోడు.
ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
చిరుతల భజన వేస్తున్నాం. రామాయణం, మహాభారతం, దేవతలకు సంబంధించిన పాటలు పాడుతూ లయబద్ధంగా స్టెప్స్ వేస్తూ చిడతలు కొట్టుకుంటూ భజన వేస్తాం.
భజన చేస్తారు. సో మీలో 10th class నుంచి వ్యవసాయం ఫార్మర్ దాకా అందరు ఉన్నారు, అన్ని పనులు చేసేవాళ్ళు ఉన్నారు మీ దగ్గర.
వ్యవసాయం చేసుకుంటూ ఫార్మర్స్, కానిస్టేబుల్ <laughs>
కానిస్టేబుల్ ఎవరు ఇక్కడ? అన్న మీరా? సూపర్ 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 అన్న.
దాదాపు.
ఒకసారి ఒక భజన చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే,
ఫస్ట్ ఏది మా కోసం ఏది వినిపించబోతున్నారు?
మీకోసం ఎల్లమ్మ తల్లి, మేము గ్రామాలలో కొలిచే మా దేవత, గ్రామ దేవత ఎల్లమ్మ తల్లి ఉంటారు. ఆ ఎల్లమ్మ తల్లి మీద ఒక పాట పాడబోతున్నాం. ఓ మాతా మాతా ఎల్లమ్మలో, నాగిని మాతా ఎల్లమ్మలో,
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర.
రావణుడు సీతను ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత రాముడు లక్ష్మణుతో ఇట్లా అంటుంటాడు, ఏదయ్యా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత,
లక్ష్మణ సీత పర్ణశాలలో లేదయ్యా,
గుణశాలి మీ వదినే గున్నా మామిడి కింద,
నీ వదిన గున్న మామిడి కింద,
గున్న మామిడి నేడు చిన్న బోయున్నది,
గున్న మామిడి నేడు చిన్న బోయి,
ఏదయ్యా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత,
ఏదయ్యా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందుకైతా.
ఇట్లా ఆ సిచ్యువేషన్ ఒకటి. సీతమ్మ తల్లి ఉంగరాన్ని చూసిన తర్వాత ఉంగారమా ముద్దు టుంగారమా మన రమణీయ రాముని ఉంగారమా,
ఉంగరమా ముద్దు ఉంగరమా
నడవ కాళ్ళు లేవు ఎగర రెక్కలు లేవు ఎలాగు వస్తువే ఉంగారమా,
ఎలాగ వస్తే ఉంగరమా,
ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగు వస్తువే ఉంగారమా,
ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగ వస్తే ఉంగరమా.
కౌసల్య సుమిత్ర కైకమా చిన్నత, కౌసల్య సుమిత్ర కౌసల్య సుమిత్ర కౌసల్య సుమిత్ర కైకమా చిన్నత వారంత క్షేమమా ఉంగారమా,
వారంత క్షేమమా ఉంగరమా,
కౌసల్య సుమిత్ర కైకమా చిన్నత వారంత క్షేమమా ఉంగారమా,
వారంత క్షేమమా ఉంగరమా,
ఉంగారమా ముద్దు టుంగూరమా మన రమణీయ రాముని ఉంగారమా,
ఉంగరమా ముద్దు ఉంగరమా మన రమణీయ రాముని ఉంగరమా.
శ్రీమద్ రమారమణ గోవిందో.
బాగుంది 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 అన్న. భారతం నుంచి ఏదన్నా ఒక్కటి చిన్నది.
భారతం నుంచి ఏమున్నాయా? దాదాపు రామాయణం నుంచి ఎక్కువ పాడుతుంటాం. కృష్ణుని గురించి లేలే కృష్ణయ్య లేలే నా బాల కృష్ణయ్య లేలే,
లేలే కృష్ణయ్య లేలే మా బాల కృష్ణయ్య లేలే,
నీతోటి బాలలంతా లేలే లేచి ఆటలాడుతుండ్రు లేలే,
నీతోటి బాలాలు లేచి ఆటలాడుతుండ్రు లేలే,
బలిబాలు తెల్లారే లేలే బారి కోడి గూసె లేలే,
బలిబాలు తెల్లారే లేలే లేలే,
ఎర్రంగా పొద్దెక్కే లేలే ఎర్ర సూర్యుడు పొడిచే లేలే,
ఎర్రంగా పొద్దెక్కే లేలే ఎర్ర సూర్యుడు లేలే,
లేలే కృష్ణయ్య లేలే నా బాల కృష్ణయ్య లేలే,
లేలే కృష్ణయ్య లేలే నా బాల కృష్ణయ్య లేలే,
నీతోటి బాలలంతా లేలే లేచి ఆటలాడుతుండ్రు లేలే,
నీతోటి బాలాలు లేలే లేచి
శ్రీ మద్రమారమణ గోవిందో హా, శ్రీ భద్రాచలవాస గోవిందో హా.
అసలు అద్భుతం, మహాద్భుతం అన్న. చాలా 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 ఆనందంగా ఉన్నది మిమ్మల్ని కలుసుడు, మీ నోట రామాయణం వినుడు, కృష్ణయ్య లీలలు వినుడు.
ఏదో చిన్న చిన్నవి నేర్చుకున్నాం అన్న మా నాన్నకా నుంచి.
లేదు చాలా బాగున్నది, చాలా బాగున్నదన్న. నిజంగా ఈ కళను నిలబెట్టాలన్న మీ తాపత్రయం మీ పాటలల్లా, మీ కళ్ళల్లా, మీ మాటలల్లా నాకు కనిపిస్తా ఉన్నది. ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇంకా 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 అద్భుతమైనటువంటి శక్తి మీకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అన్న.
అండ్ బాగుంది మిమ్మల్ని కలవడం. ఇంకొకసారి భారత్ మాతా కీ జై, శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర
మహాదేవ్ జై హింద్.
జై హింద్. బాగుందన్న, బాగుందన్న, ధన్యవాదాలు.